రావణాసురుడు సీతమ్మ వారిని తీసుకొచ్చి అక్కడ పెట్టి మహిళా పరిచారకుల్ని పెట్టి కాపలా పెట్టి అతను సీతమ్మ వారి వంక కన్నెత్తి కూడా చూడలేదు కదా! దీన్ని ఎట్లా తీసుకోవచ్చు? అంటే అతను మంచివాడని అంటే ఆమెను అన్ని రకాలుగా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. ఎక్కడ కూడా అంటే ఒక రాక్షసుల రాజ్యంలో అంత రాక్షసులే, అసురులందరూ. ఆ రాజ్యంలో సీతమ్మ వారిని ఎంత గొప్పగా చూసుకున్నాడు. మహిళా పరిచారికల్ని పెట్టి అశోకవనం లాంటి ఒక మంచి ప్లేస్‌లో కూర్చోబెట్టి, దగ్గరకు కూడా వెళ్ళకుండా ఆమెని అంత జాగ్రత్తగా చూసుకున్నాడు కదా! దీన్ని ఎట్లా చూడాలి? అమ్మవారి గొప్పతనమా? ఇతను అంటే చాలామంది ఏమంటారు, రావణాసురుడు చాలా గొప్ప బ్రాహ్మణుడు, ఎన్నో వరాలు పొందిన వ్యక్తి, బాగా చదువుకున్నవాడు, అద్భుతమైన జ్యోతిష్యుడు అని కూడా అంటారు. యుద్ధంలో రాముడు లక్ష్మణుడిని పంపిస్తాడంట యుద్ధానికి ముహూర్తం పెట్టమని రావణాసురుడి దగ్గరికి. ఆయన పెట్టాడు, రావణాసురుడు కూడా పెట్టాడు అని చెప్తారు. మరి ఏది దీంట్లో దేన్ని తీసుకోవాలి?
సరే, మీ ఇంట్లో అగ్ని ఉంది, నిప్పు కణికలు ఉన్నాయి.
అవును. అవును.
మీరు నిప్పు కణికలు తీసుకెళ్ళి జేబులో వేసుకుంటారా? వేసుకోలేరు కదా.
హుహు.
మరి సీతమ్మ వారు సాక్షాత్తు అగ్ని పునీత సీత అంటారు.
అవును.
సీతమ్మ వారి యొక్క అనుజ్ఞ లేకుండా సీతమ్మ వారిని రాముడు తప్ప వేరెవరు ముట్టడానికి లేనే లేదు, ఛాన్సే లేదు.
హ్మ్. హ్మ్.
ఆమె సాక్షాత్తు అగ్ని, ముడితే కాలిపోతారు, కాలి భస్మం అయిపోతాడు.
ఓకే.
రావణాసురుడు తన యొక్క ఏదైతే శక్తితో సీతమ్మ వారిని తీసుకొచ్చాడు. శాస్త్రంలో కొన్ని ఉంటాయన్నమాట. అంటే కవిత వనిత చైవ స్వయమే వాగతా వర. కవిత అంటే కవిత్వం కానీ, వనిత స్త్రీ కానీ తనకి తానుగా స్వయంగా వచ్చి వరించాలి తప్ప వాళ్ళని బలవంతంగా లాగకూడదు.
ఓహ్! ఓకే.
ఇప్పుడు కవిత్వం రాదు, రాకున్నా సరే నేను స్టేజ్ మీద ఏదో చెప్పాలని చెప్పి బలవంతంగా కవిత్వం రాసేవనుకో అబాస్ పాలైపోతారు కదా.
అబాస్ పాలైపోతారు. అవును.
అట్లాగే స్త్రీని ఎప్పుడు కూడా బలవంతం చేయడానికి లేదు.
హ్మ్.
ఈవెన్ శాస్త్రం అదే చెప్తుంది. ఈవెన్ నీ భార్య అయినా సరే, నీ భార్యకు ఒక్కరోజు నువ్వంటే నచ్చట్లే, నువ్వు వద్దు అని అంది అంటే వెళ్ళకూడదు, అంతే నియమం అది.
అవును. హ్మ్. అంతే.
నువ్వు స్త్రీ దగ్గరికి వెళ్ళే ప్రతిసారి ఆమె అనుమతి తీసుకొనే వెళ్ళాలి, ఈవెన్ భార్య అయినా సరే నియమం ఉంది అది, బలవంతంగా చేయడానికి లేదు స్త్రీని.
హ్మ్. ఓహ్! ఓకే. ఆ!
అది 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 ఎప్పటికి ఉండే నియమమే అది. అందుకే రావణాసురుడు తెచ్చుకున్న వాళ్ళందరినీ ఏం చేశాడు అంటే వాళ్ళని మాయ చేసి మభ్య చేసి లోబరుచుకున్నాడు.
హ్మ్.
వాళ్ళని బలవంతంగా ఎవరిని తీసుకెళ్ళా. అందుకే పక్కనే ఒక ఆవిడని పెడతాడు. ఆమె పేరు నాకు గుర్తుకు రావట్లేదు కానీ పక్కనే ఒక ఆవిడని పెడతాడు. ఏమని? ఈమె మైండ్ మార్చు, ఈమెని మైండ్ వాష్ చేయి, నీకు రావణాసురుడు అది ఇస్తాడు ఇది ఇస్తాడు, నువ్వు ఇష్టంగా వెళ్ళి కలువు, నువ్వు ఇంకా పంటిపు పెట్టుకోకు, రాముడు ఏంది ఓ మనిషి, రావణాసురుడు 14 భువనాలు మొత్తం గెలిచాడు, ఇంద్రుడు కూడా రావణాసురుడు అంటే భయపడతాడు.
అచ్చా! కోర్స్. ఆ! అవును.
ఇలా రోజు మైండ్ వాష్ చేయడం అనమాట.
మనం ఇక్కడ ఒకటి నేర్చుకోవాలి ఏంటంటే, అంత మైండ్ వాష్ చేసిన సీతమ్మ వారు స్ట్రాంగ్గానే ఉన్నారు.
అవును. <clears throat>
ఎందుకోసమంటే అది ఎలాంటి లంక? స్వర్ణమయమైన లంక.
స్వర్ణలంక. అవును.
ఇంద్రజిత్తు, ఇంద్రుణ్ణి కొడుకే ఇంద్రజిత్తు అంటే ఇంద్రుణ్ణి గెలిచినటువంటి వాడు ఇంద్రజిత్తు అంటే ఇంద్రుని గెలిచాడు కాబట్టి ఇంద్రజిత్ అని పేరు.
అవును. అవును. ఓహ్! ఓహ్!
మరి రావణాసురుడు 14 భువన భాండాలు గెలిచాడు. ఇక్కడ రాముడు కేవలం మానవుడు అని ఉంది. ఎంత మైండ్ వాష్ చేయాలి? ఇప్పుడు కొంతమంది ఆడోళ్ళు ఉంటారు, మొదలు నీ మొగుడే మంచోడు కాదు అని అంటే ఒకసారికి ఒప్పుకోరు. రెండోసారికి ఏమి ఆయనది ఏముందే, ఆ పిల్లగాడు చూడు మంచిగా ఉన్నాడు, వీడిని వదిలేసేయి, వాడితో మంచిగా ఉంటావు, కార్లు ఉంటాయి, బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి అని చెప్తే ఒకవేళ వినలేదు, ఓ 10 తులాల బంగారం తీసుకొచ్చి ఒక 100 తులాలు ముందు పెట్టగానే జంప్.
హ్మ్. హ్మ్. అవును.
మరి అట్లాంటి సీతమ్మ బంగారమే నగరం ఉంది, మొత్తం బంగారమయమైన లంకా నగరమే.
<laughs> అవును.
మరి సీతమ్మ వారు ప్రలోభాలకు లొంగలేదు.
అవును.
ఇది మనం నేర్చుకోవాలి. ఇక్కడ అది నేర్చుకోవాల్సింది.
కరెక్ట్.
అది రావణాసురుడు దుష్టుడే, కాకపోతే ఒక పద్ధతి, స్త్రీని బలవంతంగా వరిస్తే అది మంచిది కాదు, అది కరెక్ట్ కూడా కాదు.
కరెక్ట్. అవును. అచ్చచ్చ! ఓకే.
ఒక వీరుడు ఎందుకు కోరుకుంటాడు స్త్రీని బలవంతంగా ఎందుకు కోరుకుంటాడు?
అంతే గదా! అంతే గదా! అవును. అందులో మహాపండితుడు, మహారాజు, మహాచక్రవర్తి.
రాముడి దగ్గర, రావణాసురుడి దగ్గర విచక్షణ ఉంది, కాకపోతే లౌల్యం కూడా ఉంది.
అవును. ఆ!
లౌల్యంతో కూడుకున్న విచక్షణ ఎందుకు పనికిరాదు?
పనికిరాదు.
లౌల్యం అంటే స్త్రీలో పరస్త్రీకాంక్ష అనేది లౌల్యం.
Okay. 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 Right. Right. Okay.
అట్లా రావణాసురుడు ఎంతోమంది స్త్రీలను తీసుకొచ్చుకున్నాడు, కానీ వాళ్ళు కన్విన్స్ అయ్యి ఎస్ నా మొగుడు కన్నా వీడే గొప్పోడు అని కన్విన్స్ అయ్యి వచ్చిన వాళ్ళని మాత్రమే యాక్సెప్ట్ చేశాడు.
హ్మ్. ఓకే.
లేకపోతే వాళ్ళని అట్లాగే జైల్లో పెట్టాడు, వాళ్ళని హింసించాడు తప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళా.
అవును.
వాళ్ళకు వాళ్ళకి ఇవ్వాల్సిన అన్నీ ఇస్తాడు, కాకపోతే వాళ్ళకు వాళ్ళే వీడు గొప్పోడు అని అనుభవించడానికి రావాలి తప్ప అట్లా కాదు.
రావాలి తప్ప.
అదొకటి ఫార్ములా రావణాసురుడిది. మీరు రామాయణం కరెక్ట్గా చదవండి, మీకు తెలుస్తుంది.
హ్మ్. రైట్. రైట్. రైట్.
రామాయణంలో యుద్ధకాండలో ఇది వస్తుంది. సుందరకాండ కాగానే యుద్ధకాండ
ఎన్టీఆర్ మమ్మల్ని బాగా చెడగొట్టాడు సార్. ఎన్టీఆర్ ఆ సినిమాలు తీసి తీసి <laughs>
చెడగొట్టాడు. ఆ లవకుశ సినిమాలో కూడా సీతమ్మ వారు ఏడ్చుకుంటూ పోవడం అంత తప్పు.
అవును. అవును.
లక్ష్మణుడు సీతమ్మని తల్లిలాగా భావించే లక్ష్మణుడు సాక్షాత్తు శేషదేవుడు, ఆయన సర్పము.
అవును.
అట్లాంటి ఆయన సీతమ్మని అక్కడ వదిలేసి వస్తాడు? ఆమెని సిస్టమేటిక్గా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి, అక్కడ పరిచారకుల్ని అన్ని పెట్టి చేసి ఆయన వచ్చాడు.
ఆ!
Because she want peaceful delivery. ఆమె పీస్ఫుల్గా డెలివరీ కావాలి, అందుకోసం అక్కడికి వెళ్ళింది ఆమె.
ఓకే.
ఈ రాజ్యంలో ఈ రాజకీయాలు, ఈ ఫేక్ స్మైల్స్ ఆమెకు నచ్చలే, అక్కడ న్యాచురాలిటీ లేదు ఆమెకి.
అవును.
అందుకే ఆమె నేను ఇక్కడ ఉండను అని అంది. ఆమె ప్రకృతి మాత కదా.
పోన్లెండి. పోన్లెండి. రామాయణం జోలికెళ్తే జనాలు నన్ను తిడతారు. <laughs> రైట్.
లేదు లేదు, ఇది బిఎస్ గారి మాట కాదు, ఇది ప్రజల మాట.
కాదు. జనం మాట.
బిఎస్ గారు మాట్లాడుతున్నారు.
జనం మాట. యెస్. అంతే.
Because your great journalist.
అంతే.
మీరు ఈనాడు జర్నలిజం నుంచి వచ్చినటువంటి the great journalist ఆయన.
అయ్యో! యెస్. అంటే yes. <laughs>
Is a very great personality.
Thank you. Thank you.
సీఎంల దగ్గర కూర్చుంటారు. మొన్న చిరంజీవి గారితో మాట్లాడారు.
అవును.
మన తెలుగు రాష్ట్రాల్లో ఉండే పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఆయన పలకరించి వస్తాడు. ఆయన అందరికి డైరెక్ట్గా ఫోన్ కాంటాక్ట్లో ఉంటారు.
Thank you గురుగారు.
Because you are the voice of people కదా.
Thank you. Yeah! Yes. Yes. అంతే, జనసామాన్యంలో ఉండే సందేహాలే నా రూపంలో వస్తాయి మీ దగ్గరికి.
Journalist nothing but voice of people. అంతే అంతే.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిదంశిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.